నెక్స్ట్ వచ్చేసి ఒక క్లాసీ ఐటమ్ అండి. సో వైట్ మీద, సో ఇదంతా థ్రెడ్ వర్క్ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా machine embroidery machine embroidery work. And మనకి ఒరిజినల్ మిర్రర్తో ఈ విధంగా నెక్ హైలైట్ చేశారు. అండ్ హ్యాండ్స్ కూడా వర్క్, ఇది వచ్చేసి thread work, computer embroidery work. And దీనికి వచ్చేసి దుపట్టా. సో దుపట్టా వచ్చేసి ప్రింటెడ్ స్టైల్లో ఎంత బాగుంది చూడండి. కంప్లీట్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది, స్ట్రైట్ కట్ ఐటమ్. అండ్ దీనికి బాటమ్ పార్ట్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్ కూడా విత్ వర్క్, కింద మనకి వర్క్ అనేది ఇచ్చారు. కంప్లీట్గా three piece set, white colour సూపర్గా ఉంది. నెక్స్ట్ కలర్ చూద్దాం. Next colour black. So wow, ఇంకా బ్లాక్ అంటే వావ్ అనాల్సిందే. బ్లాక్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కొంచెం ఫాస్ట్గా అలర్ట్ అవ్వండి. So black colour, so black straight cut చూస్తుంటే నాకు బాగా అనిపిస్తుంది నాకు. ప్యూర్ బ్లాక్ మీద ఇదంతా computer embroidery work, thread work ఎంత నీట్గా ఉంది చూడండి. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా మీద ప్రింటెడ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇది వచ్చేసి hands, three by fourth hands, yoke వచ్చేసి ఒరిజినల్ మిర్రర్తో హైలైట్ చేశారు. అండ్ అదే విధంగా బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్ కూడా విత్ వర్క్తో వస్తుంది. Complete three piece set straight cut item, pure బ్లాక్లో. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఒక సూపర్ సారీ చూపించబోతున్నా. సారీ చూడగానే మీకు గుర్తొచ్చేస్తుంది. So two thousand five hundred ఆ రేంజ్ లో సేల్ చేస్తున్నారు, డిజైన్ బట్టి సేల్ చేసేస్తున్నారు. ఇక ఎవరి బిజినెస్ వాళ్ళది, మనం మాట్లాడదాం. బట్ మన దగ్గర ఎప్పుడు హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. అసలు ఇంత మంచి పీకాక్స్ డిజైన్ గుర్తొచ్చింది కదా సారీ, ఇంకా చూసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బార్డర్, బార్డర్ కలర్ కూడా చూడండి ఎంత క్లాసీ ఉందో. జరీ జరీ అనేది అసలు క్లాసీ కలర్ కాంబినేషన్ జరీ అస్సలు భలే ఉందండి. బయట ఎంత బాగుంది తెలుసా, అసలు కట్టుకుంటే ఒక రేంజ్ విస్కాస్ జార్జెట్ చాలా బాగుంది, ఒక రేంజ్ లాగా అనిపిస్తుంది. డెఫినెట్ గా థౌజండ్ పర్సెంట్ కట్టుకుంటా, థౌజండ్ పర్సెంట్ తీసుకుంటా నేను ఈసారి. నిజంగా చాలా బాగుంది. ఇంత మంచి పీకాక్స్ తో ఒక క్లాసీ లుక్, నీట్ గా రెడీ అయితే భలే ఉంటదండి. వావ్, భలే ఉందండి. అండ్ పీకాక్స్ బ్లౌజ్ మామూలుగా లేదు, హండ్రెడ్ పర్సెంట్ కట్టుకొని చూపిస్తారు చూడండి, చాలా చాలా బాగుంటది. ఈలోపు మీరు కూడా కట్టేసుకోండి, లేట్ ఎందుకు. ఇంత మంచి కలర్ కాంబినేషన్, దీని మీద పీకాక్స్ చాలా హైలైట్ అయ్యాయి. ఎంత హైలైట్ అయినాయి కదా పీకాక్స్ అయితే ఈ కలర్ మీద. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, హెవీ విస్కాస్ సూపర్ గా ఉంది. ఎంత వాష్ చేసినా ఇలాగే ఉంటుంది. Classy sari, wow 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 మామూలుగా లేదు, వస్తుందండి. ఖచ్చితంగా స్టైల్ చేస్తా డెఫినెట్గా. వావ్, కుదిరితే ఈరోజే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి ట్రై చేస్తా. భలే ఉందండి, నిజంగా బాగుంది. వావ్, ఇంకా నాకు మాటలు కూడా రావట్లేదు, నిజంగా చాలా బాగుంది. అందుకే అనుకుంటా two thousand five hundred two thousand పెట్టి సేల్ చేస్తున్నారు. బట్ చాలా చాలా రీజనబుల్లో ఇవ్వబోతున్నాను. ఫ్యాబ్రిక్ తక్కువ కాదు, మార్జిన్ తక్కువ, గుర్తుపెట్టుకోండి. కావాలి అంటే టూ శారీస్ ఆర్డర్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఇంకప్పుడు మనల్ని వదిలి ఎక్కడికి వెళ్ళారనమాట ఇంకోసారి, ఓకేనా? ఇంత మంచి శారీ చాలా చాలా రీజనబుల్లో ఇవ్వబోతున్నా. చెక్ చేసి ఫస్ట్ ఫస్ట్గా ఆర్డర్ చేయండి. సోల్డ్ అవుట్ అయితే రీస్టాక్ చేద్దాం, ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అవుద్ది నాకు తెలుసు, బట్ రీస్టాక్ చేద్దాం. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మల్టీ కలర్ సారీస్ అనమాట. సో సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ సారీస్ అని వచ్చాయి కదా, సో మార్కెట్లో అయితే హల్చల్ చేస్తున్నాయి, ఇన్స్టాలో ఎక్కడ చూసినా ఈ సారీసే అనమాట. సో మన దగ్గర రెగ్యులర్గా ఎవ్రీడే సేల్లోనే ఉంటూనే ఉన్నాయన్నమాట. కంటిన్యూస్గా రీస్టాక్ చేస్తున్న ఐటమ్. సో మల్టీ కలర్ కట్టుకుంటే అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, అండ్ పళ్ళుకి వచ్చేసి విత్ జరీ అండ్ లేస్ కూడా ఉందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి స్టెప్స్. అండ్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఫుల్ డిమాండ్ వచ్చిన శారీస్ అందరూ తీసుకుంటున్నారు, కంటిన్యూస్గా సేల్లో ఉంటూనే ఉన్నాయి. రీస్టాక్ కూడా అంతే ఫాస్ట్గా జరుగుతుంది ఈ శారీస్కి. సో ప్రతి ఒక్కరు ఈ శారీసే అడుగుతున్నారు. సో అయిపోతే చాలు కంటిన్యూస్గా అడుగుతూనే ఉన్నారనమాట. మళ్ళీ మనం రెగ్యులర్గా తెప్పిస్తూనే ఉన్నాము. సో ఈ రోజు కూడా almost sixty to seventy saris అయితే రెడీ టు డిస్పాచ్లో ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, లేట్ అయితే మాత్రం మళ్ళీ అవైలబిలిటీ మిస్ అవుతారు. శారీ చూడగానే ఫాస్ట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మన కింద ఏదైతే వచ్చిందో జరీ బార్డర్ అనమాట. Zari border multi colour combination ఉంది. ఆల్మోస్ట్ మన దగ్గర లేని కలెక్షన్ కదా. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో పట్టు ఫీల్ ఉంటుందండి శారీ మొత్తం, మంచి పట్టు ఫీల్ ఉంటుంది. సో షైనీగా ఉంటుంది. సో ఇంకా బయట కలర్ఫుల్గా ఉంది. యాక్చువల్గా మీకు వీడియోలో చూసిన దానికన్నా బయట చాలా కలర్ఫుల్గా ఉంది. సో మన దగ్గర లేని కలెక్షన్ యూనిక్ ప్యాటర్న్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్. సో ఈ శారీ కట్టుకోగానే నాకు ఏమనిపించింది అంటే పట్టు చీర కట్టుకున్నానా అన్నట్టు అనిపించిందండి. పట్టు చీర, దీన్ని పట్టు శారీ అని అనను, బట్ ఈ కలర్ కాంబినేషన్ నాకు అంత గ్రాండ్గా అనిపించింది. సో చాలా అంటే చాలా గ్రాండ్గా అనిపించింది అనమాట. కలర్ ఎంత బాగుంది కదా, అస్సలు అందంగా కలర్ కాంబినేషన్ నిజంగా చాలా బాగుంది శారీ కట్టుకుంటే. సో ఇదేంటంటే మనకి dark yellow with maroon combination కదా, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. సో ట్రెడిషనల్కి పెట్టింది పేర్లా ఉంటుంది అనమాట. సో కంప్లీట్ ట్రెడిషనల్కి కానీ ఒక లుక్, మంచి లుక్ క్రియేట్ చేస్తుంది. పూజల్లో కూర్చున్నా, వ్రతాల్లో కూర్చున్నా సరే ఈ కాంబినేషన్ అనేది చాలా మంచి లుక్ ఇస్తుంది. సో ఇప్పుడు టెంపుల్స్కి వెళ్తాము, ఇది కట్టుకొని వెళ్తాం, ఆల్మోస్ట్ అందరి లుక్ మన మీదనే ఉంటుంది. అంత ట్రెడిషనల్ కాంబినేషన్ అనమాట. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి ఎల్లోకి మంచి మరూన్ కాంబినేషన్ అనమాట. సో ఎంత సూపర్గా ఉంది కదా, నిజంగా చాలా సూపర్గా ఉంది. సో గ్రాండ్గా అంటే రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది మనకి. మంచి రీజనబుల్ ప్రైస్లోనే గ్రాండ్ శారీ కావాలి, గ్రాండ్గా కనిపించేటువంటి శారీ కావాలంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో ఈ బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్ అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫాయిల్ కూడా వచ్చింది. And yellow with maroon combination అనమాట. వావ్, మంచి కాంబినేషన్ అండి, చాలా బాగా వచ్చి శారీ కట్టుకొని వచ్చేసి మిర్రర్ ముందు నించున్నాను. నించోగానే ఏంటి ఇంత గ్రాండ్ లుక్ వచ్చేసింది అనిపించింది నాకు నాకే. ఏంటి ఇంత గ్రాండ్గా కనిపిస్తుంది శారీ అన్నట్టు అనిపించింది అనమాట. సో చాలా చాలా మంచి గ్రాండ్ లుక్ ఉన్నటువంటి శారీ చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Dark yellow with maroon combination అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్. సో కనిపిస్తుంది కదా మీకు కూడా, బాగుంది కదా, నిజంగా బాగుంది కదా, సీరియస్లీ నిజంగా బాగుంది. సో మంచి కాంబినేషన్ వచ్చింది, మిస్ అవ్వద్దు. ఎంత పెడుతున్నాం, వేలు వేలు ఏం పెట్టట్లే మనం, చాలా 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 బడ్జెట్లో పెడుతున్నాం. అండ్ కట్టుకున్నా సరే ఎంత అందంగా ఉంది, ఇంకెందుకు లేట్, ఆర్డర్ చేయడమే లేట్. చెక్ చేసి ఫస్ట్ ఫస్ట్గా ఆర్డర్ చేయండి. స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోయేలోపే ఆర్డర్ చేయండి. మళ్ళీ సోల్డ్ అవుట్ అయిపోతే మళ్ళీ తీసుకొస్తాము, బట్ ఏంటంటే సోల్డ్ అవుట్ అయిపోయింది అంటే అదొక ఫీల్ కదా, అందుకోసం స్టాక్ మూవ్ అయ్యేలోపే ఆర్డర్ చేయండి డెఫినెట్గా. అండ్ నేను కూడా డెఫినెట్గా రీస్టాక్ చేస్తాను, ఇన్ కేస్ మీకు అయిపోతే, స్టాక్ అయిపోతే రీస్టాక్ చేద్దాం. వావ్, నిజంగా బాగుంది. నాకు వీడియో ఆఫ్ అవుద్ది కావట్లేదు, మినిట్స్ లేట్ అవుతుంది. బాగుంది, నాకు నాకే చూసుకోవాలనిపిస్తుంది. మంచి కలెక్షన్ అండి, చెక్ చేసి ఫస్ట్ ఆర్డర్ చేయండి.
హలో అండి, నమస్తే. లెహెంగాస్ వచ్చాయండి. సో అసలు ఈ లెహెంగాలు చూడగానే మా వాళ్ళు చంద్రముఖిలు అయిపోయారనమాట. అస్సలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము. సో ఈ లెహెంగాస్ కోసం స్పెషల్ గా చేయించడం జరిగింది అనమాట. మీరు అడిగిన కలర్ కాంబినేషన్, సింగిల్ కాంబినేషన్ అడిగారు కదా, అప్పుడు మనము ఆల్మోస్ట్ ఎయిట్ కలర్స్ ఏమో చేస్తే ఓన్లీ ఈ కాంబినేషన్ కి వచ్చిన రెస్పాన్స్ ఒక్క రేంజ్ అండి. అసలు చాలా క్వాంటిటీలో తీసుకొచ్చాను. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. ఫుల్ క్వాంటిటీ, ఎన్ని కావాలి అంటే అన్ని లెహెంగాస్ ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసేయండి. మీరందరూ అడిగిందే కదా, చాలా ఫాస్ట్ గా ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. మంచి క్రష్డ్ లెహెంగాస్ అన్నమాట. And wine border, green and wine, mehndi green with dark wine combination, too good combination. మన దగ్గర లేని కాంబినేషన్, మీ దగ్గర ఇన్ని రోజులు లేని కాంబినేషన్. చెక్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చాలా చాలా బాగుంది లెహెంగా. సో కాంబినేషన్ వైజ్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ట్రెండింగ్ కాంబినేషన్ అండ్ అదే విధంగా మన ఎప్పుడో ఒకసారి దొరికేటువంటి కాంబినేషన్. చాలా ఫాస్ట్ గా ఆర్డర్ చేయాలండి. పిల్ల చాలా చాలా బాగుంటది మీకైతే. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా సో మన దీన్ని లెహెంగా లాగే కాదు, క్రాప్ టాప్ లాగా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ కొంచెం పొడుగు కుట్టించుకున్నారనుకోండి, క్రాప్ టాప్ లాగా బ్లౌజ్ వేసేసుకొని చక్కగా ఇట్లా లెహెంగా వేసుకొని అండ్ దుపట్టా ఇట్లా సింగిల్ సైడ్ వేసుకున్నారనుకోండి, ఇంక సూపర్ గా ఉంటది. లేదు లెహెంగా స్టైల్లోనే కావాలి అంటే లెహెంగా లాగా నార్మల్ రెగ్యులర్ బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకోండి. ఎట్లా చేయించుకున్నా అదిరిపోతుంది. రీజనబుల్ ప్రైస్ లో, ఫుల్ రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వబోతున్నాము. చెక్ చేసి ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. కాంబినేషన్ వైజ్ అయితే ఫుల్ అసలు భలే ఉందండి కాంబినేషన్. అసలు కొత్త కాంబినేషన్, ఆల్మోస్ట్ మన దగ్గర లేని కాంబినేషన్. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేసేయండి. నెక్స్ట్ లెహెంగా అండి, గుర్తుపట్టారా? అస్సలు టూ గుడ్ కాంబినేషన్ లో అందరూ అందరూ కొన్ని వేల మంది అడిగినటువంటి కాంబినేషన్ అండి. యాక్చువల్ గా ఇది మనకి పెద్ద వాళ్ళకి రాలేదు, అప్పుడు మనం కిడ్స్ కి తీసుకొచ్చాం. కానీ ప్రతి ఒక్కరు ఈ కాంబినేషన్ అడిగారు. సో పెద్ద వాళ్ళకు కూడా చేపించండి అని. ఎవరి దగ్గర లేదు, మన దగ్గర మాత్రమే అవైలబుల్. ఏ పేజెస్ లో చూసినా ఈ టూ కలర్స్ ఇప్పుడు చూపించిన వీడియో అండ్ ముందు చూపించిన వీడియో ఎవరి దగ్గర లేదు, ఓన్లీ మన దగ్గరే. ఎందుకంటే మనం స్పెషల్ గా చేయించుకున్నాం కాబట్టి మన దగ్గరే ఉంటుంది. సో చెక్ చేయండి, మంచి గ్రాండ్ లెహెంగా, మంచి కలర్ కాంబినేషన్. అందరూ వాంటెడ్ అడిగిన కలిగిన కలర్ కాంబినేషన్స్ రెండే అడిగారు, రెండే చేయించా, ఫుల్ క్వాంటిటీలో చేయించాను. చెక్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. చాలా చాలా బాగుంటదండి కాంబినేషన్ అయితే. ఫస్ట్ ఫస్ట్గా ఆర్డర్ చేయండి. ఏదో ఒక టైంలో ఏదో ఒక టైంలో డెఫినెట్గా మనం అసలు పోచంపల్లి డిజైన్ అసలు ఎంత బాగుంది కదా, చాలా చక్కగా ఉంది. బ్లా దుపట్టా కూడా చాలా గ్రాండ్ ఉంది. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. లెహెంగా విత్ దుపట్టా చూడండి అసలు ఎంత బాగుందో కాంబినేషన్. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, ఫుల్ రీజనబుల్లో ఉంది. ఒక్క పార్టీ వేర్ లెహెంగా ఒక సింగిల్ టాప్ వచ్చే ప్రైస్కి రాబోతుంది. మీరు వెళ్ళి ఏ మాల్లోనో ఏ యాప్లలోనో తీసుకున్నారనుకోండి, ఒక థౌజండ్ రూపీస్ ట్వెల్వ్ హండ్రెడ్ పెడితే ఓన్లీ ఒక సింగిల్ టాప్ వస్తుంది ఈ రోజు. అట్లాంటిది మంచి కలెక్షన్, పార్టీ వేర్ కలెక్షన్. టెంపుల్స్కి వెళ్ళినా లేదా మనం ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి, ఈవెంట్స్కి రెడీ అవ్వాలి, చాలా మంచి అవుట్ఫిట్. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.